రాష్ట్రంలో ప్రధాన పార్టీలైనటువంటి అటు వైకాపా, ఇటు టీడీపీ, ఈ రెండు కూడా రాష్ట్రానికి రాహు కేతువులుగా దాపురించారు. దొందు దొందే. జగనేమో అరచేతిలో వైకుంఠం చూపించాడు, చంద్రబాబు ఏమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాడు. జగన్ పాలనలో పెనం మీద ఉంటే పాలన, చంద్రబాబు పాలనలో పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైపోయింది. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో రాష్ట్రం అప్పుల కుప్పయింది. అరాచక ఆంధ్రప్రదేశ్గా, ఆటవిక ఆంధ్రప్రదేశ్గా, మధ్యాంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా, జూదాంధ్రప్రదేశ్గా తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి. పోనీ చంద్రబాబు వచ్చిన తర్వాత ఏమన్నా మెరుగైతుందనుకుంటే అంతకంటే ఘోరంగా తయారైంది. మద్యం ఏరులైపోతా ఉంది. మద్యాన్ని 4 మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపుల విధంగా మద్యం పాలసీ తయారైంది. జూదం విచ్చలవిడిగా సాగుతూ ఉంది. హై స్కూళ్ళల్లో హై స్కూల్ పిల్లలు కూడా డ్రగ్స్కు, గంజాయికి అలవాటు పడిపోయినారు. ఈ రాష్ట్రాన్ని గతానికంటే ఎక్కువ అప్పులు చేస్తున్నది చంద్రబాబు ప్రభుత్వం. బాదుడు కార్యక్రమం, ఒక సర్దుబాటు ఛార్జీల పేరుతో 15,485 కోట్ల రూపాయలు విద్యుత్ సర్ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు పెంచారు.
నా సాయి చూడమను, నా సాయి చూడమను, ఆయన సాయి చూడు.
తర్వాత సూపర్ సిక్స్ పథకాలు హామీల్లో సూపర్గా ఫెయిల్ అయిపోయింది. దీంట్లో నిరుద్యోగ భృతి లేదు, అన్నదాత సుఖీభవ లేదు, తల్లికి వందనం లేదు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లేదు, ఆడబిడ్డ నిధి లేదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు 50 ఏళ్ళకే పెన్షన్ లేదు. కాబట్టి ఏ కోణంలో చూసినా చంద్రబాబు ప్రభుత్వం అట్టర్ ఫెయిల్యూర్ అయింది, జగన్ ప్రభుత్వం ముందుగానే ఫెయిల్యూర్ అయింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ పాలన గతంలో చూశారు, చంద్రబాబు పాలన చూశారు, జగన్ పాలన చూస్తారు, మళ్ళా ఇప్పుడు కూటమి పాలన చూస్తున్నారు. రాష్ట్రం బాగుపడాలంటే అది కాంగ్రెస్తోనే సాధ్యం. తింటే గారెలే తినాలి, పాలించాలంటే కాంగ్రెస్ వాళ్ళే పాలించాలి. ఒక్కసారి ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి.